ఇక్కడ రెకాబీయులు కూడా స్థిరమైనటువంటి మనసుతో తీర్మానం కలిగి సమర్పణ హృదయంతో ఎప్పుడు ప్రభు ప్రవచిస్తే అప్పుడు మేము గుడారాల్లోనే ఉన్నాం, ఆ మేకులు తీసేయడం, వెళ్ళిపోవడానికి మేము రెడీగా ఉన్నామని ఆ యిర్మీయాకి చెప్పాడు. వీళ్ళని ప్రత్యేకంగా యెహోవా దేవుడు యిర్మీయాకి చూపించడానికే వాళ్ళని అలాగా మందిరంలోనికి పిలిచి వాళ్ళకి ద్రాక్షారసం ఇవ్వమని చెప్పాడు. పైన 8వ వచనంలో చూస్తే, అతని యెహోవానాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్త విషయంలో అతని మాటను బట్టి మేము కానీ మా భార్యలు కానీ మా కుమారులు కానీ మా కుమార్తెలు కానీ అంటున్నాడు. ఈ స్తుతి కూడిక అది కూడా ఒక కుటుంబం స్తుతి కూడికని ఏర్పాటు చేసుకొని ఉంది. దానికి కారణం ఏంటంటే ప్రభులో నిలిచి ఉండడం బట్టి ఎటువంటి డిస్టర్బెన్స్ మన జీవితాల్లో లేకుండా ఉంది. ఈ రెకాబీయులకు కూడా అటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఆయన అన్నాడు, నా భార్య, నా బిడ్డ, నా కూతురు అందరం ఇదే తీర్మానంతోనే ఉన్నాం. మేము అటు ఇటు వెళ్ళడంలే, అటు ఇటు ఆలోచన చేయడంలే. Bible ఏం చెప్తుందో అదే మేము పాటిస్తున్నాం. ధర్మశాస్త్రం ఏం బోధిస్తుందో అదే మేము పాటిస్తున్నాం. 19వ వచనంలో మనం చదువుకున్న మాట ఏంటంటే, దేవుడైనటువంటి యెహోవా నా సన్నిధి మీకు తోడుగా ఉంటుంది. ఆయన సన్నిధి ఎవరికి తోడుగా ఉంది? ఇజ్రాయెల్ ప్రజలకి మాత్రమే తోడుగా ఉంది. నిర్గమకాండం 33వ అధ్యాయము 15వ వచనంలో చూస్తే, నా సన్నిధి నీకు తోడుగా వస్తుందన్నాడు. ఇజ్రాయెల్ ప్రజలకే తోడుగా వస్తుంది. అయితే వారిని వెంబడించినటువంటి రెకాబీయులకు కూడా ఈ యిర్మీయా గ్రంథం 19వ వచనంకి వచ్చేసరికి యెహోవా దేవుడు ఏమన్నాడు? నా సన్నిధి మీకు తోడుగా వస్తుందన్నాడు. ఈరోజు ఆయన ఆ కుటుంబాలకి, ఆ సంతతి వారికి కేవలం ఇజ్రాయెల్ ప్రజలే నా బిడ్డలు అన్నటువంటి ఆ పరిస్థితి దేవుడు పాత నిబంధనలో కూడా వారికి ఒక వంశాన్ని ఎన్నుకొని ఇజ్రాయెల్ ప్రజలకి మాదిరిగా చూపించాడు. కింద మాటల్లో ప్రభువు యొక్క బాధ మనకు కనిపిస్తుంది. 12వ వచనం చూడండి. అంతటా యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఇజ్రాయేలు దేవుడనగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు వెళ్ళి యూదావారికిని యెరూషలేము నివాసులకును ఈ మాట ప్రకటింపుము. యెహోవా వాక్కు ఇదే, మీరు శిక్షకు లోబడి నా మాటలను ఆలకింపరా? ఇదే యెహోవా వాక్కు, ద్రాక్షారసము తాగవద్దని రెకాబు కుమారుడైన యెహోవానాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలను స్థిరముగా ఉన్నవి. నేటి వరకు తమ పితరుని ఆజ్ఞ విధేయులై వారు ద్రాక్షారసము త్రాగకున్నారు. అయితే నేను పెందలకడే లేచి మీతో బహుశ్రద్ధగా మాట్లాడి నన్ను మీరు నా మాట వినకున్నారు. ప్రభువు వీరిని చూపించి ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడుతున్నాడు ఇప్పుడు. వేకువనే ఆయన వారిని దర్శించడానికి వస్తున్నాడంట. కానీ ఆయన మాట వినకుండా ఉన్నారంట ఇజ్రాయెల్ ప్రజలు. ఈ యిర్మీయా చెప్పేటువంటి మాటల్ని లెక్క చేయడంలే. ఏ అలవాట్ల జోలు అయితే పోవద్దంటున్నామో ఆ అలవాట్ల జోలు వెళ్తున్నారు. ఏ విగ్రహారాధన జోలు వెళ్ళొద్దు అంటున్నాడో అదే విగ్రహారాధన జోలు వీరు వెళ్తున్నారు. ఏవి అపవిత్రమైనవో అవే చేస్తున్నారు. ఏవి నిష్టగా ఉండాలో, నియమంగా ఉండాలో, ఎక్కడ పరిశుద్ధంగా ఉండాలో అక్కడ ఉండడం లేదు. ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఇలా తయారయ్యారని ఈ రెకాబీయుల్ని దేవుడు ఎన్నుకొని వారందరికీ మాదిరికరంగా చూపించాడు. అయితే దేవుడు నమ్ముకున్నటువంటి బిడ్డలమైనటువంటి మనం ఆయన సన్నిధిలో ఉన్నాం, సంఘంతో అంటుకట్టబడి ఉన్నాం. దేవుడు ఆయన సన్నిధి మనకు కూడా తోడుగా ఉంచాడు ఇంతకాలం, ఇక ముందు కూడా ఉంచుతానని వాగ్దానం ఇచ్చాడు. ఈరోజు ఆయన చేసినటువంటి మేలుని తలపోసుకుంటూ ఆయన మన జీవితంలో చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరం క్రైస్తవులైనటువంటి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రభువు చేసినటువంటి కార్యాలని బట్టి, ఆయన గొప్పతనాన్ని బట్టి కదా. ఆయన మనకి ఏమి చేయకపోయినా ఆయన దేవుడు, అందుని బట్టి అయినా ఆయన మనం ఆయన్ని వెంబడించాల్సిందే, ఆయన పద్ధతిలో మనం ఉండాల్సిందే. వెంటనే ప్రభు ఇక్కడ చెప్తున్నటువంటి మాటలు అవే. ఇజ్రాయెల్ ప్రజలకి బుద్ధి చెప్తున్నాడు. నేను ఏదైతే చేయొద్దన్నానో అదే చేస్తున్నారు. ఒకవేళ ఇంకా ఆ పరిస్థితుల్లో మనం ఉన్నామేమో, మన భార్యలు ఉన్నారేమో, మన భర్తలు ఉన్నారేమో, మన కుమారులు ఉన్నారేమో, మన కుమార్తెలు ఉన్నారేమో, ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఆయన సన్నిధి మనకు తోడుగా రావడానికి ఈ రెకాబీయులు మనకెంతో మాదిరికరంగా ఉన్నారు. తగినటువంటి సమయంలో ఆయన బలిష్టమైన చేతుల కింద దీనమనస్కులై ఉంటే తగినటువంటి సమయంలో దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఏ పని మొదలుపెట్టినా ఆయన మనకి తోడుగా ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం చాలా గొప్పది. తన ప్రజల్ని ముందే ఈ రెకాబీయుల్ని నిలబెట్టి ఆయన మాదిరి చూపిస్తున్నాడు. వీళ్ళు చూడండి, వీళ్ళ స్థిరత్వం చూడండి, వీరి ఆలోచన చూడండి, కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా వారు వాళ్ళ పితరులు ఏదైతే చెప్పారో, వాళ్ళ పితరులు చూశారు గొప్ప గొప్ప కార్యాలు, వీళ్ళు ఇంకా చూడలా. కేవలం దేవుని మాటని ఒక హై ప్రీస్ట్ వచ్చి చెప్తున్నాడు అంతవరకే. కానీ వారు విశ్వాసం దృఢపరుచుకున్నారు. ప్రభువులో మనం కూడా మన విశ్వాసాన్ని దృఢపరచుకోవాలి. మనకి జవాబు ఇచ్చేటువంటి వాడు ఎవరు? ఎవరండి మనకి జవాబు ఇచ్చేది ఎవరు? ఒక్క మాటే. మనకి జవాబు ఇవ్వగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా? బ్యాంకులు ఇవ్వలేవు మనకి జవాబు, బ్యాంకులు ఇవ్వలేవు మనకి జవాబు, మన బంధువులు ఇవ్వలేరు, మన తెలివితేటలు ఇవ్వలేవు, మన జ్ఞానం ఇవ్వలేదు. కేవలం ప్రభువు మాత్రమే, ఆయన సన్నిధి మాత్రమే. ఆయన సన్నిధి మనకి తోడుగా వస్తేనే ఈ లోకంలో ప్రతిదీ జయించుకుంటూ రాగలుగుతాం.
పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. ఆయనకి తెలుసు మనకి ఏ టెంపరేచర్ కావాలో. అబ్బా అని ప్రార్థన చేసుకుంటుంటాం, అయ్యో భరించలేని కష్టాలు అనుకుంటుంటాం. మనం ఎంతవరకు భరించగలుగుతామో అంత మాత్రం సమయం మనకి ఇస్తానని Bible గ్రంథంలో ఉంది. ప్రభు చెప్పినటువంటి మాట మనందరం వినాలి. ఆయన ఒక మార్గాన్ని ఏర్పరిచాడు. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఆయన ఒక రక్షణ మార్గాన్ని ఏర్పరిచాడు. ఆ మార్గంలో చేర్చబడమని ఎంతోమంది దైవజనుల చేత వాక్యం ప్రచురం అవుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారే నిజమైనటువంటి దేవుడు. ఆయనే మనకి శాంతిని సమాధానాన్ని మన హృదయంలో ఇవ్వగలడు. ఈరోజు అంతా బాగుందని అనుకుంటా ఉండొచ్చు. రెకాబీయులకు కూడా వాళ్ళకి ఏ సంతోషం ఉందో అదే సంతోషం ఉంది, వాళ్ళకి ఏ సెటిల్మెంట్ ఉందో అదే సెటిల్మెంట్ ఉంది, వారితో పాటే ఆనందించవచ్చు. కానీ వాళ్ళు గీత దాట్లా ప్రభులోనే నివసించారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలు కూడా మనకు ఒక సెటిల్మెంట్ వచ్చిన తర్వాత మన ఆలోచన స్థాయిలో మనం ఉన్నప్పుడు కదా, ప్రభువును మరిచినటువంటి స్థితుల్లో మనం ఉండకూడదు కదా. దేవుని యొక్క ఆశీర్వాదాలు అపరిమితంగా ఉంటాయి. మానవుని యొక్క ఆలోచనలు ఒక లెవెల్ వరకే ఉంటాయి, ఒక పరిమితం ఉంటుంది. ఒక గిరిగీసుకొని ఉంటాం మనం. ఇది నా ఆశీర్వాదం, ఒక ఇల్లు, ఒక కారు కదా, నా బిడ్డ ఒక ఇంజనీరు, ఇది మనం గిరిగీసుకొని ఉంటాం. కానీ ఆయన ఆశీర్వాదాలు అపరిమితంగానే ఉంటాయి. మన జీవితాల్లో కూడా అటువంటి ఆశీర్వాదం రావడం కొరకు మనం ఆయన మాటల్ని ఏనాడు కూడా వినకుండా పక్కన పెట్టకూడదు. Bible చెప్తున్నటువంటి ఈ సత్యాల్ని ఏ రోజు కూడా మనం పక్కన పెట్టకూడదు. తల్లిదండ్రులు అనుసరిస్తున్నటువంటి ఆ మార్గాల్ని ఏ రోజు కూడా మనం పక్కన పెట్టకూడదు. నిజమైనటువంటి దేవుణ్ణి ఎరుగున్నాం, స్థిరమైనటువంటి మనసుతో మన కుటుంబం ఆయన్ని వెంబడించాలి. అప్పుడు ఆయన ఆశీర్వదించాడు ఈ రెకాబీయుల్ని. ఆయన ప్రజలు కాకపోయినా ఎలాగైతే ఆశీర్వదించాడో దేవుడు మనల్ని కూడా ఒక దినాన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన సన్నిధి మనకు కూడా తోడుగా ఉంచుతాడు. దేవుడి ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక.